హాయ్ ఫ్రెండ్స్, గోబీ మంచూరియా చేయడం కోసం అండి ముందు గోబీని తీసుకొని చిన్న ముక్కలుగా తీసుకొని సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలండి. వాటికి మసాలా కోసం green chilli, onion, ginger, garlic అంటే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి అన్నీ కూడా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. సెవెంటీ పర్సెంట్ అంటే డెబ్బై ఐదు శాతం కుక్ అయిపోయిన గోబీకి మసాలా కోసం కొంచెం పెరుగు, కొంచెం ధనియాల పౌడరు, కొంచెం కారం, సాల్ట్, అలాగే కొంచెం కార్న్ఫ్లవర్, కొంచెం మైదా వేసుకొని బాగా మనదాన్ని మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. తర్వాత దీన్ని ఆయిల్లో మనం ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. కలర్ అనేది ఆప్షనల్ అండి, మనకు ఆ లుక్ కావాలంటే కలర్ వేసుకోవచ్చు. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వాటిని మనం ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. కలర్ వేసుకుంటే మనకి ఇంకా కలర్ వస్తుందండి. నేనైతే కలర్ని అవాయిడ్ చేశాను. తర్వాత మనం ఏదైతే ముందు కట్ చేసి పెట్టుకున్నామో ఆనియన్, చిల్లీ, జింజర్, గార్లిక్ అన్నీ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి మనం. అవి బాగా ఫ్రై అయిన తర్వాత దానిలో కొంచెం కారం, అంటే రుచికి సరిపడా కారం, చిటికెడు పసుపు, కొంచెం ధనియా పౌడరు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఘాటు ఎక్కువ తినేవాళ్ళు ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేను ఏంటంటే పిల్లలు కూడా తినేదానికి వీలుగా ఉండడం కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదండి. వేసుకొని అందులో కొంచెం చిల్లీ సాసు, తర్వాత కొంచెం సోయా సాసు, తర్వాత టమాటో సాస్ అన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. అది కింద మాడి మాడంటకుండా కలుపుకొని కొంచెం ఇది కానీ థిక్నెస్ ఉంటే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకొని దాని దగ్గర సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. అది బాగా కలుపుకున్న తర్వాత అందులో మనం ఆల్రెడీ ముందు బాయిల్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి గోబీ, కోటింగ్ వేసుకొని ఆ గోబీ అనేది ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. అంటే కోటింగ్ దీనికి బాగా పడేలాగా ఆ మసాలా అంతా గోబీకి చుట్టూ కవర్ అయ్యేలాగా మనం దాన్ని కోటింగ్ వేసుకోవాలండి. గార్నిష్ కోసం ఇందులోకి లైట్గా మనం కొరియాండర్, అలాగే దాంతోపాటు కొంచెం నిమ్మరసం కూడా పిండుకుంటే టేస్ట్ అనేది అదిరిపోతుందండి. కలర్ అనేది ఆప్షనల్ అండి, మనకు కావాలంటే కలర్ వేసుకోవచ్చు, లేదంటే లేదు. కంపల్సరీ కలర్ వేయాలని ఏమి ఉండదు. ఇలా పైన కొత్తిమీర వేసుకొని ఒక చిన్న నిమ్మకాయ ముక్కను పిండుకొని కలుపుకుంటే చిన్నపిల్లలు కూడా తినడానికి ఉంటుందండి. అంటే బయట రెస్టారెంట్లో దొరికేదైతే టేస్టింగ్ సాల్ట్ వేస్తారండి, దానివల్ల హెల్త్ ఇష్యూస్ వస్తాయి కాబట్టి ఇది హోమ్ మేడ్ అండి గోబీ మంచూరియా. నేను టేస్టింగ్ సాల్ట్ కానీ అవి ఏమి వేయకుండా చేశానండి. నాకైతే టేస్ట్ చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలాగ వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొక ముగ్గురికి వెళ్తుందండి. Thank you.